హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19 విడత డబ్బులు ఎప్పుడు వస్తాయని అయితే మనకు తెలిసిపోయింది. దీని గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు గుడ్ న్యూస్ వచ్చేసింది. అదేంటంటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రైతులకు 19 విడత డబ్బుల సహాయం అందించే తేదీ ఖరారైపోయింది. ఈ క్రమంలో ఫిబ్రవరి 24, 2025న విడుదల చేయబోతున్నట్లు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అయితే ప్రకటించారు. ఈ పథకం కింద ప్రధాని నరేంద్ర మోదీ బీహార్ రాష్ట్రం నుంచి 19 విడత నిధులను విడుదల చేయనున్నట్లు సమాచారం. కిసాన్ యోజన కింద అర్హత కలిగిన రైతులకు ఖాతాకు 2000 చొప్పున మంజూరు అయితే చేస్తున్నారు. అంటే 6,000 రూపాయలు సంవత్సరానికి అయితే ఈ పథకం కిందనైతే మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట. గత 18 విడత 2023 అక్టోబర్ 5న మహారాష్ట్రలో వాషిం నుంచి విడుదల చేశారు. ఇందులో 9 కోట్ల రైతుల ఖాతాలకు 20,000 కోట్ల రూపాయలను అయితే జమ చేశారు. ఈ విషయాన్ని బీహార్ రాజధాని పాట్నాలో జరిగిన కర్పూరి ఠాకూర్ 101 జయంతి సందర్భంగా ఆ వేడుకల్లో వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ వ్యవసాయం, రైతుల అభివృద్ధికి బీహార్ ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుందని ప్రస్తావించారు. ఈ క్రమంలో 19 విడత పంపిణీకి సంబంధించి ప్రధాని బీహార్లో రాబోతున్నారని, ఆ సందర్భంగా ఈ నిధులు విడుదల చేస్తారని తెలియజేశారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని మనకు 2019లో ప్రారంభించారు. ఇది రైతులకు ఆర్థిక సాయం అందించడం, వారి జీవనోపాధిని మెరుగుపరచడం లక్ష్యంగా రూపొందింది. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులకు సంవత్సరానికి 6,000 చొప్పున ఆర్థిక సాయం అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. మొత్తం 3 విడతలుగా రైతుల బ్యాంక్ ఖాతాలో 2,000 రూపాయల చొప్పున జమ చేస్తారు. ఈ పథకం ద్వారా రైతులకు మేలు చేయడమే కాక వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించడానికి నగదు రూపంలో సాయం అందిస్తున్నారు. ఈ పథకం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు 18 విడతలుగా 2 లక్షల కోట్ల రూపాయలకు పైగా రైతుల ఖాతాల్లో జమ చేసినట్లు సమాచారం.